Hello guys, welcome to our channel. ఎల్లుండి రైతుల ఖాతాలో ఏడు వేల రూపాయలు జమ కేవలం వీరికి మాత్రమే. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ నెల పంతొమ్మిదవ తేదీన ప్రధానమంత్రి pmkisan యోజన ఇరవై ఒకటవ విడతకు సంబంధించి రెండు వేల రూపాయలను భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు లక్షల మంది రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. అయితే దీనితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగానికి ఐదు వేల రూపాయలు annadhatasukhibhava పేరుతో కలిపి మొత్తం దాదాపు సెవెన్ థౌజండ్ రూపీస్ కూడా రైతుల ఖాతాలో జమ చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలోని కూటమి ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఇటీవల కాలంలో annadhatasukhibhava డబ్బులను pmkisan యోజనతో పాటు జమ చేస్తామని ఇప్పటికే తెలిపిన సంగతి తెలిసిందే. ఇటీవల కాలంలో పంతొమ్మిది ఇరవై విడతల్లో కూడా pmkisan రెండు వేల రూపాయలు, annadhatasukhibhava ఐదు వేల రూపాయలు కలిపి దాదాపు సెవెన్ థౌజండ్ రూపీస్ అకౌంట్లలో జమ చేసిన సంగతి తెలిసిందే. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాంగ రాష్ట్రాంగ రైతాంగానికి ఇది తాజా శుభవార్తగానే చెప్పుకోవచ్చు.